హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో రుచికరంగా ఉండి దోసకాయ పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. రైస్, రోటీ, చపాతీలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కోసం నేను ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకున్నాను. అందులోకి నీట్గా శుభ్రం చేసి పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకొని ఉంచుకున్న ఒక కప్పు వరకు కూడా కందిపప్పును తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో దోసకాయను వేసుకోవాలి. నేను కొద్దిగా గింజల్ని కూడా వేసుకుంటున్నాను, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయచ్చు. ఇప్పుడు దోసకాయ ముక్కల్ని కూడా వేసేసుకోండి. అలాగే 4-5 పచ్చిమిరపకాయలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తినేవారైతే మరి కొద్దిగా కూడా వేసుకోవచ్చు. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 2 టమాటోలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కారం వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే కలర్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ జీలకర్రని వేసుకోండి. ఇప్పుడు ఇందులో 2 కప్పుల వరకు కూడా వాటర్ వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు కూడా మనము కుక్ చేసుకోవాలి. విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయాక లిడ్ ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, పప్పు అయితే చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పును వేసుకొని మెత్తగా మెదుపుకోవాలి. సో చూస్తున్నారు కదండి, ఇలా మెత్తగా చేసేసుకోండి. మనకు ఆల్రెడీ పప్పు ఉడికిపోయింది కాబట్టి తొందరగానే మనకి మెత్తగా అయిపోతుంది. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా మెంతులు, ఆవాలు, జీలకర్ర కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న 4-5 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఈ పప్పుకి మనము ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా ఇంగువని కూడా వేసుకోండి. ఇంగువ వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాయి కదా. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పప్పులో వేసుకొని మొత్తం పోపంతా కూడా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే దోసకాయ పప్పు రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.